నేను అడుగుతున్నా, రాత్రింబవళ్ళు ప్రార్థన చేస్తున్నావు కదా, మందిరానికి వెళ్తున్నావు కదా, నీ దేవుడు ఎవరు అని అడిగితే నువ్వు అన్ని జనులకు సాక్ష్యం ఇవ్వగలవా? నీ దేవుడు ఏమై ఉన్నాడు? అసలు నీ దేవుణ్ణి ఎప్పుడైనా చూసావా? ఎప్పుడైనా ఆయన అనుభవించావా? ఆయనతో పరిచయం ఉందా నీకు అని అడిగితే ధైర్యంతో చెప్పగలవా? ధైర్యంతో చెప్పకుండానే తలకాయ దించుకుంటావా? యోబు భక్తుడిని అడిగారు తన స్నేహితులు, ఏమయ్యా నీ భక్తికి ఇదేనా ప్రతిఫలం? నీ యథార్థతకు ఇదేనా ప్రతిఫలం? నీ నీతికి ఇదేనా ప్రతిఫలం? ఒక్క రోజున 10 మంది బిడ్డలు పోగొట్టుకున్నావు. ఒక్క రోజున అగ్నిపడి నీ ఆస్తులే తగలబెట్టేసింది. ఒక్క రోజున అగ్నిపడి నీ పశుమందులందరూ కాలిపోయాయి. నీలాంటి ఐశ్వర్యవంతుడు ఊజు దేశంలో లేడు కదయ్యా. మరి ఇదేంటయ్యా నీ భక్తిని కొరగబెట్టింది ఇదేనా? నీ శరీరం అంతా కుళ్ళిపోయింది, చిల్లపెంకులతో గీక్కుంటున్నావు, బూడిదలో కూర్చున్నావు. ఏమయ్యా నీ దేవుడు చేసింది ఏంటయ్యా అంటే యోబు అంటాడు, నా విమోచకుడు సజీవుడు, నా విమోచకుడు సజీవుడని నేను ఎరుగుదును. ఒక రోజున ఒకవేళ నేను మరణించిన మరలా నిన్ను ఆయన మృతులలో నుండి నన్ను సజీవునిగా లేపుతాడని నేను ఎరుగుదును అన్నాడు. ఈ ఒక్క మాటని అంతరంగం నుండి చెప్పగలవా? యోబు భక్తుడు అంటాడు, నేను నరికివేయబడిన వృక్షం లాంటోడిని. ఒకప్పుడు పట్టణాలకు ఊరు ఊరికే నా చెట్టు నేను నీడనిచ్చాను. కానీ ఏమో ఏం జరిగిందో దేవుడు నరికివేశాడు. ఇప్పుడు నేను నరికివేయబడిన వృక్షం లాంటి వాడిను. ఒకప్పుడు మహావృక్షమై ప్రపంచమంతటికి నీడనిచ్చాను, ఇప్పుడు నరికివేయబడ్డాను. యోబు భక్తుడు అంటాడు, అయినా నా ముద్దింకా భూమిలోనే ఉంది.
ముద్దును దేవుడు తీసివేయలే. ముద్దు ఉంది భూమిలో అంటే అర్థం ఏంటి? ఇంకా నేను బ్రతికే ఉన్నా, కానీ నేను నరికివేయబడ్డాను. శ్రమలతో ప్రతికూలతలతో నరికివేయబడిన మాట వాస్తవమే, కానీ ఇంకా నా ముద్దు భూమిలో ఉంది. నాకు ఒక నిరీక్షణ ఉంది. ఆ నిరీక్షణ ఏంటంటే, నేను నరికి వేయబడిన వృక్షము వంటి వాడినైనా నరికి వేయబడిన వృక్షము మరలా చిగురుస్తుందన్న నమ్మకం ఉంది కదా. ప్రజలతో చెప్తున్నాడు, స్నేహితులతో చెప్తున్నాడు, ఒక వృక్షాన్ని నరికి వేసామండి, మరలా అది చిగురుస్తుందన్న నమ్మకం ఉంది కదా మీకు అని అడిగాడు. ఉంది, నరికిన తర్వాత మళ్ళా వృక్షం చిగురుస్తుంది అన్నారు. ఏదో ఒక రోజున నరికి వేయబడిన వృక్షము లాంటి వాడినైన నేను ముద్దునై భూమిలో మిగిలి ఉన్నాను. కానీ ఏదో ఒక రోజున నీటి వాసన తగులుతుంది నాకు. నీటి వాసన అంటే దేవుని యొద్ద నుండి వచ్చే ఒక వాక్ నా యొద్దకు వస్తుంది. ఆయన వాక్యం నా యొద్దకు వస్తుంది. నీటి వాసన అంటే తన ఆత్మశక్తి నన్ను దర్శిస్తుంది. నీరు అనేది బైబిల్లో దేవుని వాక్యానికి ప్రతీకగా ఉంది, పరిశుద్ధాత్మకు ప్రతీకగా ఉంది. ఏదో ఒక రోజున దేవుని యొద్ద నుండి ఒక వాక్ నా యొద్దకు వస్తుంది. ఏదో ఒక రోజున పరిశుద్ధాత్ముడు నన్ను దర్శిస్తాడు. ఆ నీటి వాసన నాకు తగులుతుంది. మరలా నేను లేత కొమ్మలేస్తానన్న నమ్మకం నాకు ఉంది అన్నాడు అని చెప్పాడు. నా దేవుడు నన్ను ముద్దుగానే భూమిలో విడిచిపెట్టడు, మరలా నన్ను నరికి వేయబడిన వృక్షంలో ఒక మహావృక్షాన్నిగా నన్ను చేస్తాడు అన్నాడు. I feel that. నా దేవుణ్ణి నేను ఎరుగుదును, నేను ఎరుగుదునండి అన్నాడు యోబు భక్తుడు. నేను అంతకన్నా మించిన ఉదాహరణ మీకు ఇవ్వదలచలేదు. నీ జీవితకాలం అంతటిలో నీ స్నేహితుడు నిన్ను నిలదీసి అడుగుతాడు, ఏమయ్యా ఏంటి నీ ప్రభుని గురించి నీ అభిప్రాయం ఏంటి అని. ఒక్క మాట చెప్పగలవా? నీ వెరిగిన దేవుడు ఎవరో చెప్పగలవా? ఆయనను ఎరుగుటే నిత్య జీవం, ఆయనను ఎరుగుటయే నిత్య జీవం. ఇదే పౌలయ్య గారు అంటాడు, అసలు నేను ప్రధాన పాపినరా, అందరికంటే దౌర్భాగ్యుణ్ణి. కానీ దమస్కు మార్గములో ఆ దివ్యమైన తేజస్సుతో ప్రభు నన్ను దర్శించాడు. దర్శించిన తరువాత ప్రధాన పాపినైన నేను ఆయన వలన కనికరించబడ్డాను. Praise the Lord. ఎందుకు కనికరించబడ్డానో తెలుసా? ఒకటి, నిత్య జీవం పొందినట్లు అనండి. నిత్య జీవం అంటే అర్థం ఏంటి? ఆయనను ఎరుగునట్లు. ఇక్కడ ఇన్ని వందల మంది కూర్చున్నారు కదా, మరి నిత్య జీవం మీరు పొందారా?
నిజంగా చెప్పండి, ఆయన ఎరుగుదురా? ఏమై ఉన్నాడో ఎరుగుదురా? 25 సంవత్సరాల నా ఆత్మీయ సేవలో నేను ఆయన ఎరుగుదును. నేనున్న చోట ఆయన ఉన్నాడని నేను ఎరుగుదును. నేను అగ్నిలో ఉంటే అగ్నిలో ఉన్నాడు, నేను శ్రమలో ఉంటే శ్రమలో ఉన్నాడు, నేను పతనమైపోయిన స్థితిలో ఉంటే అక్కడకు నన్ను వచ్చి ఇలా లేపాడు. ఇక నేను లేవలేను అనుకున్నప్పుడు, భారమైన ఈ సేవ నేను చేయలేనని అనుకున్న సందర్భాలు ఎన్నో. నా వల్ల కాదు ప్రభువా, ఈ మహిమగల పరిచర్య నీకు ఇష్టమైన వాని చేతిలో పెట్టి నన్ను నీ సన్నిధికి తీసుకో అని ఏడ్చిన రోజులు కూడా ఉన్నాయి. పతనమైపోయాను అనుకున్న రోజులు ఉన్నాయి. నాకు ఇక ఆశలు లేవు అనుకున్న రోజులు ఉన్నాయి. అధోగతికి వెళ్ళిపోయాను అనుకున్న అనుభవాలు ఉన్నాయి. మంచం మీదే పండుకొని లేవలేక రక్తపు వాంతులు కక్కుకొని ఇంచుమించు 2 నెలలు మంచం మీద పండుకున్నప్పుడు ఆ రక్తపు వాంతులు వచ్చినప్పుడు కాళ్ళు చేతులు చచ్చుపడిపోయిన అనుభవాలు ఉన్నాయి. 5-6 సంవత్సరాలు, 7 సంవత్సరాల క్రితమే ఎన్నో భయంకరమైన అనుభవాలు. మరలా అక్కడికి వచ్చి చేతట్టి లేపి, లే, శక్తికి మించిన పరిచర్య ఉంది కొడుక, ఇది నువ్వు చేస్తావని నీ మీద ఆశ పెట్టుకున్నాను, లేవరా, బలం పొందుకోవు అంటూ ధైర్యపరిచి ఇక అయిపోయింది అనుకున్న ప్రతి క్షణం నన్ను బలపరిచిన అనుభవాలు. షద్రకు మేషాకు అబేద్నెగోలు అగ్నిలో ఉన్నప్పుడు వారితో కూడా ఉన్న దేవుడు. దానియేలు దేవుని నిమిత్తం సింహముల మధ్య ఉన్నప్పుడు దానియేలుతో కూడా ఉన్న దేవుడు ప్రతి క్షణము నాతో ఉన్నాడు. నేను అనుభవిస్తున్నానండి. అంత మహిమగల మందిరం కట్టబడుతుంటే ఎలా వస్తుంది ప్రభువా, దీని పునాది వేశాను. అలా కూర్చొని ఉంటే ఆ సమయానికి ఏది కావాలో, ఎంత కావాలో, ఎవరో రావటం, ప్రార్థన చేయించుకోవటం, అయ్యా దేవుడు నాతో మాట్లాడాడయ్యా ఈ మందిరం గురించి, ఇదిగోండయ్యా ప్రభు మిమ్మల్ని కలుసుకోమన్నారని చెప్పి పెట్టడం. అసలు ఎలా జరుగుతుందో అర్థం కాకుండా సమకూర్చే దేవుణ్ణి నేను ఎరిగి ఉన్నాను.
ఇలా ఒక విషయం కాదు, నా జీవితకాలం అంతటిని వడకడితే నా దేవుడెవరో నేను ఎరుగుదును. అందుకే ప్రతికూలతల్లో కూడా నేను కదల్చబడను, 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 కదల్చబడను. స్థిరంగా ఉంటాను. నా విశ్వాసము క్రీస్తు యేసునందు నిలదొక్కుతున్నది. ఆ కనికరము నేను కనికరించబడింది ఎందుకంటే ఆ నిత్యజీవం పొందటానికి. నిత్యజీవం అంటే ఏమని చెప్పాను? యేసుక్రీస్తును ఎరుగుటే. ఈ నిత్యజీవం పొందటం అంటే కనికరించబడాలి. దేవునిని ఎరిగిన అనుభవానికి రావటం అంటే కనికరించబడాలి. అందుకు నువ్వు ఎరక్కోకుండా ఉంటే శ్రమలు నిన్ను కదులుస్తాయి, అనారోగ్యాలు నిన్ను కదులుస్తాయి, ప్రతికూలతలు నిన్ను కదిపేస్తాయి, అశాంతికి గురయ్యేటట్టు చేస్తాయి. నీ పేదరికం, నీ కష్టం, నీ ఉన్న అనారోగ్యం నిన్ను కదుపుతాయి, కదులుస్తాయి, టెన్షన్ పడేటట్టు చేస్తాయి. కానీ నిత్యజీవం నువ్వు ఎరిగినప్పుడు, నిత్యజీవం పొందుకున్నప్పుడు, నిత్యజీవం అంటే ఏమన్నాను? యేసుక్రీస్తుని ఎరుగుట. ఆయనను ఎరగటానికి నేను కనికరించబడ్డాను అంటున్నాడు. స్తోత్రం చెప్పండి. ప్రభు అయిన యేసుక్రీస్తును ఎరిగిన అనుభవం నీకుంది అంటే అర్థమేంటో తెలుసా? నువ్వు కనికరించబడ్డావు. హల్లెలూయా. మరి ఎరుగుదువా? నీ రెక్కట్టుకొని మందిరం బయట ఒకడు నిలబడి అడుగుతాడు, ఏంట్రా బాబు అసలు నీ దేవుని గురించి నీకేం తెలుసు అంటాడు. ఏం చెప్తావు? నీ జీవిత అనుభవాల నుండి ఏం చెప్తావు, ఏం చెప్తావు అని అడుగుతున్నా. నువ్వు ఎరిగింది చెప్పాలి, నోటికొచ్చింది చెప్పకూడదు. ఆయనను గూర్చి నువ్వేం ఎరుగుతావు అది చెప్పండి. ఆయనను ఎరుగుటే నిత్య జీవం. Praise the lord. ప్రధాన పాపినైన నేను కనికరించబడ్డాను. ఎందుకు? ఆయనను ఎరుగు నిమిత్తము అనండి. ఇక రెండోది ఎందుకంటే ఆయనంటే ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయనను విశ్వసించు వారికి, ఎవరిని? యేసయ్యను ఎవడైనా విశ్వసిస్తాడో ఆయనను విశ్వసించు వారికి నేను మాదిరిగా ఉండులాగున. Praise the Lord. ఎవరైనా ప్రభుని విశ్వసిస్తారేమో, అన్యజనుల్లో నుండి కానీ, నీ రక్త సంబంధికుల్లో నుండి కానీ, నీ మతంలో నుండి కానీ, నీ వర్గంలో నుండి కానీ, నీ బజార్లో నుండి కానీ, నీ రక్త సంబంధికుల్లో ఉండి కానీ, అన్య జనాంగంలో ఉండి కానీ, ఎవరినైనా ప్రభువుని విశ్వసించాలి అనటానికి నేనే ఒక మాదిరిగా ఉండులాగున నేను కనికరించబడ్డా అన్నాడు. Praise the lord. మీకు అర్థమవుతుంది ఆ మాటల యొక్క భావం? ఫర్ ఎగ్జాంపుల్ నేనే అంటున్నాడు.
ఎవడైనా ప్రభువుని విశ్వసించటానికి నేను మాదిరిగా ఉండాలి అని. మరి నేను అడుగుతున్నా ఈ శుభవేళ ఒక దైవజనుడిగా నువ్వు కనికరించబడ్డావా? కనికరించబడితే నీ దేవుడు ఎవరో నీకు స్పష్టంగా తెలుస్తుంది. ఆయన ఒక విగ్రహం వంటి వాడు కాదో. కన్నులుండి చూడని, చేతులుండి సహాయం చేయని, కాళ్ళుండి కదపని, నోరుండి నైవేద్యం తినని ఒక విగ్రహం లాంటి వాడు కాదు. ఉన్నవాడు, ఉన్నవాడు, అంతటా ఉన్నవాడు, మన మధ్యనున్నవాడు, మనలో ఉన్నవాడు. ఆయనను ఎరిగిన అనుభవం నీకు ఉండాలి. ఆయనను ఎరుగుటే నిత్య జీవం.